మిత్రులారా, మనందరికీ కూడా తెలుసు, ఈరోజు డిగ్రీ విద్యలో పూర్తి స్థాయిలో డిగ్రీ యొక్క విద్యా విధానాన్ని నాశనం చేసే విధంగా డిగ్రీ విద్యని పూర్తిగా ఈరోజు ప్రజలందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా దూరం చేసే విధంగా అనేక చట్టాలని, పాలసీలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానం NEP 2020లో భాగంగా డిగ్రీ 4 సంవత్సరాలు చేసి ఈరోజు ఏ ఒక్క యూనివర్సిటీ కూడా, ఏ ఒక్క కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఈరోజు డిగ్రీ ఎలా విధంగా, ఏ విధంగా నడపాలి అనే దానికి ఏమాత్రం కూడా సంబంధం లేకుండా, క్లారిటీ లేకుండా డిగ్రీ 4 సంవత్సరాలు ఇంట్రడ్యూస్ చేశారు.
ఓ వెళ్ళిపో
ఈరోజు డిగ్రీ 4 సంవత్సరాలు పెట్టడం వల్ల ఎంతో మంది విద్యార్థులు డిగ్రీలో జాయిన్ అవడమే ఈరోజు మానేయడం జరిగింది.
సురేష్, ఆ పక్క పో, అవతల పక్క,
అదేవిధంగా సింగిల్ మేజర్ సబ్జెక్ట్స్ అంటూ ఏవైతే డిగ్రీ యొక్క ఎసెన్స్ ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా దెబ్బతీసే విధంగా డిగ్రీ యొక్క నాలెడ్జ్ ఈరోజు విద్యార్థులు కలగనివ్వకుండా కేవలం ఒక కూలీలను, మెకానికల్ వర్కర్స్ ను తయారు చేసే విధంగా సింగిల్ మేజర్ సబ్జెక్ట్ ని ఇంట్రడ్యూస్ చేసి సిఎస్బి ఇంటర్న్షిప్ అని చెప్తూ బయటికి తీసుకెళ్లి ఈరోజు వర్కర్స్ చేసే పని అంతా కూడా డిగ్రీ యొక్క విద్యార్థుల చేత చేపించడం అనేది జరుగుతుంది.
అవతల పోయి వెహికల్స్ అవతల పక్క పోయి వెహికల్స్ అటు రాకుండా.
దీనివల్ల డిగ్రీ యొక్క ఎసెన్స్ అనేది పూర్తిగా దెబ్బతింటూనే ఈ సంవత్సరం కూడా దాదాపుగా 5 లక్షలు ఉన్నటువంటి డిగ్రీ యొక్క అడ్మిషన్లు ఈరోజు 2 సంవత్సరాలు 2 లక్షల వరకు పడిపోవడం జరిగింది. అంటే భవిష్యత్తులో డిగ్రీ యొక్క విద్య అనేది పూర్తిగా ఈరోజు పతనం అయిపోతుంది. డిగ్రీ యొక్క చదివేటువంటి విద్యార్థులు ఎవరు కూడా డిగ్రీ చదవడానికి అవకాశం లేకుండా పోతుంది. దీనివల్ల భవిష్యత్తులో డిగ్రీ విద్య అనేది లేకపోవడం వల్ల, సబ్జెక్టుల పట్ల సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, ఇలా డిగ్రీ యొక్క ఎసెన్స్ లేకపోవడం వల్ల ఎవరు కూడా హైయర్ ఎడ్యుకేషన్ పోవడం అనేది జరగదు. దీనివల్ల మొత్తం సమాజానికి తీవ్ర లోటు, నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనంతా కూడా దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే మనము యాప్సీ చైర్మన్ 2 సార్లు కలవడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. లాస్ట్ మంత్ ఆగస్ట్ 23వ తేదీని కూడా ఈరోజు మనం యూనివర్సిటీకి వెళ్ళేసి యూనివర్సిటీలో కూడా మనం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజు సెప్టెంబర్ 12వ తేదీన మన చలో కలెక్టరేట్ పిలుపునిచ్చాము. ఈ రోజు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కానీ, సింగిల్ మేజర్ సబ్జెక్ట్ సంబంధించి కానీ, లేకపోతే 4 ఇయర్స్ డిగ్రీకి సంబంధించి కానీ ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మన కార్యక్రమాలు రూపొందిస్తున్నాము. ఈ కార్యక్రమాలకి విచ్చేసినటువంటి విద్యార్థులందరూ కూడా ఉద్దేశించి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ పి సురేష్ అన్న మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మిత్రులారా, ఇవన్నీ కూడా మన యొక్క సమస్యల మీద జరుగుతున్నాయి కాబట్టి మీరందరూ కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ గా, ముఖ్యంగా ఈ రోజు సమస్యల పరిష్కారం కొరకు జరుగుతున్న ఈ కార్యక్రమంలో శ్రద్ధగా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, ఇందాక త్రినాథ్ చెప్పారు, మన డిగ్రీలో ఏదైతే ఇప్పుడు సిఎస్పి ఇంటర్న్షిప్ కానీ ఈరోజు మూడేళ్ళటువంటి డిగ్రీని 4 సంవత్సరాలు చేసి పూర్తిగా కూడా ఈరోజు విద్య అనేటువంటిది, డిగ్రీ విద్య అనేటువంటి ఎంతో మంది కలెక్టర్లు చేసినటువంటి ఈ యొక్క డిగ్రీ విద్య కూడా ఈరోజు ఒక ఆప్షన్ గా తయారైపోయింది. ముఖ్యంగా ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ చేరే వాళ్ళ విద్యార్థులు చివరి అవకాశము డిగ్రీ. ఎవరైతే అంత ఇంత చదువు రాదో, అరకొర విద్య వచ్చో వాళ్ళు ఎంచుకునేటువంటి విద్య ఈరోజు డిగ్రీ అన్నట్లుగా ఈరోజు తయారు చేయడం జరిగింది. మన దేశ స్వాతంత్రోద్యమంలో దానికి ముందు నుంచే కూడా ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ శాస్త్రీయ లౌకిక ప్రజాతంత్ర విద్య దేశంలో అమలు పరిచినప్పుడే ఈరోజు జ్ఞానం కానీ మంచి ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులను పౌరులను తీర్చగలమని ఆలోచించి పోరాటం చేశారు.
ఓ ఎందుకు అటు ఇటు తిరుగు?
కానీ నేటి ప్రభుత్వాలు ఆ యొక్క విద్యను అందిస్తున్నాయా? ఈరోజు డిగ్రీని శాస్త్రీయంగా కొంతమంది ఐఏఎస్ అధికారులు ఎవరైతే రిటైర్డ్ అయ్యి ఏసీ ఆఫీస్ లో పనిచేశారో వాళ్ళ చేత 485 పేజీలతో ఒక జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి దాన్ని ప్రవేశపెట్టి మన రాష్ట్రంలో గత ప్రభుత్వము అనేక విధాలుగా అమలుపరిచింది.
ఆ పిల్లకాయలు వాళ్ళు ఆ పక్క పిల్లకాయలు రమ్మని వచ్చి మాట్లాడుకుంటా ఉన్నారు.
దాని ఫలితంగానే 4 ఏళ్ల డిగ్రీ తీసుకొచ్చారు. 3 ఏళ్ల డిగ్రీ అందరికి తెలుసు. 4వ సంవత్సరం డిగ్రీలో ఏం చదవాలి, విద్యార్థుల భవిష్యత్తు ఏమిటి, విద్యార్థులు ఎందుకోసం చదవాలి అనేది ప్రభుత్వానికి కూడా తెలియదు. ఇది మనము మన రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి. ఈరోజు సిఎస్పి ఇంటర్న్షిప్ తీసుకొచ్చి చదువుకునే వ్యక్తుల్ని ఎవరైతే ఉన్నతాధికారులు ఒక సర్వేగా చేపట్టాల్సిన పనులు ఈరోజు విద్యార్థుల చేత చేపిస్తున్నారు. జ్ఞానాన్ని అందరినీ కూడా చేస్తున్నారు. ఈరోజు పనులు చేసుకునే విధంగా విద్యార్థుల చేత పనులు చేపిస్తున్నారు. ఐటీఐ చదివే విద్యార్థులు ఈరోజు కంపెనీలోనూ టెక్నికల్ గా వర్క్ నేర్చుకోవాలి కాబట్టి వాళ్ళకి ఇంటర్న్షిప్ ఉండాలి. కానీ ఈరోజు జ్ఞానంతో థియరీ చదువుతున్నటువంటి విద్యార్థులకి ఈ యొక్క సిఎస్పి ఇంటర్న్షిప్ వల్ల ఇసుమంత జ్ఞానం కూడా రాదు. ఈరోజు చదువు ఒకటి పని ఒకటి అనే విధంగా తయారు చేశారు. అంతేకాదు, ఈరోజు గొప్ప వ్యక్తుల గురించి ఏమాత్రమే పాఠ్యాంశాలు లేవు. పూర్తిగా కూడా ఉద్యోగము, ర్యాంకులు, మార్కులు అనే విధంగా తయారు చేయడంతో ఈరోజు మనం చూస్తున్న సమాజంలో విద్యార్థుల యొక్క పరిస్థితి అనేటువంటిది. కాబట్టి ఈ యొక్క డిగ్రీలో ఉన్నటువంటి సమస్యలు, ఐటీఐలో ఉన్నటువంటి సమస్యలు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఉన్నటువంటి అన్ని సమస్యల మీద కూడా AIDSO ఉద్యమిస్తూ నెల్లూరులో ఈ రోజు ఇక్కడ మన జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద ఇక్కడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లాధికారికి AIDSO విద్యార్థి సంఘం తరఫున తెలియజేస్తూ, అదేవిధంగానే మన యొక్క రాష్ట్ర AIDSO విద్యార్థి సంఘం యొక్క కార్యదర్శి ఈ మహేష్ గారు కూడా ఇక్కడికి హాజరైనారు. వారు కూడా మన యొక్క సమస్యల గురించి కొన్ని విషయాలు మాట్లాడతారు. తదనంతరం మనమందరూ కూడా మన యొక్క సమస్యలను కలెక్టర్ గారికి ఒక వినతి పత్ర రూపంలో అందించి తెలియజేయాలని విద్యార్థులందరూ కూడా కోరుతున్నాను. ఇప్పుడు మహేష్ గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, మీ అందరికీ కూడా తెలుసు, మనమందరూ కూడా మన కాలేజీల నుంచి వచ్చి ఇక్కడ కలెక్టర్ దగ్గర మన విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల గురించి మనం మాట్లాడడానికి ఇక్కడ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమి అంటే, ఈనాడు విద్యార్థులకు తెలియకోకుండా, ఈరోజు విద్యార్థులకు నిజమైనటువంటి జ్ఞానాన్ని అందించుకోకుండా ఈరోజు ప్రభుత్వాలు ఈరోజు ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పాలసీలకు సంబంధించి నిర్ణయం తీసుకుంటున్నారు. అందులో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానం అనేటువంటి విధానాన్ని కొనసాగిస్తూ 2020 నుండి ఈనాటి వరకు కూడా ఈరోజు పూర్తిగా ఈరోజు విద్యారంగాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఈరోజంతా కూడా చాలా మార్పులు తీసుకొని వచ్చారు. అందుకనే మీరు గమనించండి, ఈనాడు విద్యార్థులకు డిగ్రీ కాలేజీలకు వెళ్ళాలన్నా కూడా ఇంట్రెస్ట్ రాదు. ఈరోజు ఈ డిగ్రీ అంటే ఏ రకంగా తయారైపోయిందంటే, ఈరోజు ఎగ్జామ్స్ ఎప్పుడైతే పెడతారో ఆ ఎగ్జామ్స్ ముందు వెళ్ళి ఫీజులు కట్టుకోవడం మాత్రమే. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడే ఎగ్జామ్స్ అనౌన్స్ చేస్తారు. వాళ్ళు అనౌన్స్ చేసిన వాటికి అనుగుణంగా మిడ్ ఎగ్జామ్స్ రాయాలా, సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయాలా. 6 నెలలు అంటారు, కానీ 6 నెలలు కూడా జరగవు. 4 నెలలకే డిగ్రీ కాలేజ్ అంతా కూడా అయిపోతుంది. 4 నెలలకు ఒకసారి సెమిస్టర్ రాయాల్సినటువంటి పరిస్థితులన్నీ కూడా మనం ఎదుర్కొంటున్నాం. మరోవైపు చూస్తే ఈనాడు సిలబస్ ని కూడా పూర్తిగా ఈ రోజు కంప్లీట్ చేయడం లేదు. ఈ రోజు లెక్చరర్స్ పాఠాన్ని పూర్తి చేయాలన్నా కూడా సమయం అనేది సరిపోవడం లేదు. ఇలాంటి విధానాలన్నీ కూడా ఈ రోజు విద్యార్థులకు చాలా వ్యతిరేకమైనటువంటివి. కాబట్టి ఈ రోజు విద్యార్థులకు కావాల్సింది సెమిస్టర్ కాదు, యాన్యువల్ బేస్డ్ ఎగ్జామ్స్ పెట్టాలా అని చెప్పి AIDSO semester విధానాన్ని అమలు చేసినప్పటి నుండి కూడా మనము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపు మనం చూస్తే గిన ఇప్పటికే తెలుసు, 3 ఏళ్ళు ఉన్నటువంటి డిగ్రీని 4 ఏళ్ళు చేశారు. దాని కారణంగా ఈ రోజు డిగ్రీ చదవాలనేటువంటి ఇంట్రెస్ట్ అనేది పూర్తిగా పోయింది. మరోవైపు చూస్తే గిన ఈ రోజు సిఎస్పి అని, ఇంటర్న్షిప్ అని ఇంకా కొత్త కొత్త విధానాలన్నీ కూడా తీసుకొచ్చారు. అంటే విద్యార్థులు బయటికి వెళ్ళి 2 నెలల పాటు, 6 నెలల పాటు వెళ్ళి ఈ రోజు కొన్ని కొన్ని కోర్సులు అన్ని కూడా చదువుకోవాల్సి ఉంటుంది. అందులో కూడా ఏమైనా నాలెడ్జ్ వస్తా ఉందా అంటే ఏ మాత్రం కూడా నాలెడ్జ్ రావడం లేదు. అన్ని కూడా డూప్లికేట్ సర్టిఫికెట్లు తీసుకురావాలా, లేకపోతే జెరాక్స్ కన్నా, లేకపోతే తిరగడానికి డబ్బులు ఖర్చు వస్తున్నాయి తప్ప వాస్తవానికి ఈ సిఎస్పి వల్ల విద్యార్థులకు ఏమాత్రం కూడా నాలెడ్జ్ రావడం లేదు. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందువల్లనే ఈ రోజు విద్యార్థులకు క్లాస్ రూమ్ వచ్చి చదువుకోవాలన్నా కూడా ఈరోజు చదువుకోవడానికి ఆసక్తి అనేది ఏమాత్రం కూడా రావడం లేదు. కాబట్టి ఈ రోజు సిఎస్పి విధానాన్ని అమలు చేయడం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏమి అంటే, ఈరోజు విద్యార్థులకు డిగ్రీ చదవాలా అనేటువంటి ఇంట్రెస్ట్ ని పూర్తిగా తొలగించడం ఒకటైతే,
మరోవైపు డిగ్రీ చదివేటువంటి విద్యార్థులు చిన్న చిన్న పనులు చేసుకునే విధంగా ఈరోజు చీప్ లేబర్లుగా 10,000కు, 12,000కు, 9,000కు పనిచేసేటువంటి ఈరోజు లేబర్లుగా పనిచేసే విధంగా ఈరోజు చర్యలు చేపడుతున్నారు. మీరు కావాలంటే గమనించండి, ఈరోజు డిగ్రీ కాలేజీలకు వస్తున్నటువంటి ఈరోజు ఏవైతే ఈరోజు జాబ్ మేళా కానివ్వండి, ఇలాంటి వీటిని మీరు ఒకసారి పరిశీలిస్తే ఈరోజు స్విగ్గీ కానీ, జొమాటో కానీ, లేకపోతే ఈరోజు మొబైల్ ఫోన్ షాప్ వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు వచ్చి డిగ్రీ విద్యార్థులకు ఈరోజు డిగ్రీ విద్యను ఎవరైతే అభ్యసిస్తున్నారో అలాంటి విద్యార్థులకు సంగీత మొబైల్స్ అంట, లేకపోతే ఇక బయట టమోటా అంట, అవన్నీ కూడా ఎవరైతే డిగ్రీ చదవరో, ఎవరైతే చదువుకు దూరంగా ఉంటారో అలాంటి వాళ్ళు 9,000కు 10,000కు ఎవరైతే పనిచేస్తారో అలాంటి పనులన్నీ కూడా ఈరోజు డిగ్రీ విద్యార్థులతో చేయిస్తున్నారు. కాబట్టి వాటికి కూడా ఈరోజు డిగ్రీ విద్యార్థులు సిద్ధమయ్యి ఈరోజు చదువుకునేలాగా, ఈరోజు ఉద్యోగాలకు పోయేలాగా తయారవుతున్నారు. కాబట్టి ఈ రకంగా డిగ్రీ విద్యలో స్టాండర్డ్స్ ను పూర్తిగా తొలగించారు. కాబట్టి ఇవన్నీ కూడా పోవాలంటే నిజంగా చదువుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కావాలన్నా, లేకపోతే డిగ్రీ విద్యను కాపాడుకోవాలన్నా దీనికి ఒకే ఒక మార్గం ఏంటి అంటే ఈనాడు విద్యార్థులు ఈ రకంగా ఏ రకంగా అయితే వచ్చారో ఆ రకంగా వేల మంది, లక్షలాది మంది విద్యార్థులందరూ కూడా ప్రజా ఉద్యమంలోకి రావాలా, ప్రజా ఉద్యమంలోకి వచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా విద్యార్థులందరూ కూడా తయారవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు గమనించండి, కావాలంటే ఆ రకంగా లేకపోవడం వల్ల ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా విచ్చలవిడిగా ఈరోజు చదువుని ఏ రకంగా అంటే ఆ రకంగా వాళ్ళు మార్చేస్తున్నారు. కాబట్టి వీటికి వ్యతిరేకంగా AIDSO అనేది ఈనాడు డిగ్రీలో నెలకొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల పరిష్కారం కొరకు మనం ఈరోజు చలో కలెక్టరేట్ మనము పిలుపునివ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి మన డిమాండ్స్ అయినటువంటి 4 ఏళ్ల డిగ్రీని తొలగించి 3 ఏళ్ల డిగ్రీ చేయాలి, అదేవిధంగా 3 సబ్జెక్టుల విధానాన్ని కొనసాగించాలి. అదేవిధంగా ఈరోజు ఏవైతే బకాయిలు ఉన్నాయో ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి బకాయిలన్నీ కూడా వెంటనే ఈరోజు విద్యార్థులకు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మనము ఈరోజు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాము. కాబట్టి విద్యార్థులందరూ కూడా దీంట్లో చురుగ్గా పాల్గొని ఈ సమస్యను పరిష్కరించే వరకు కూడా మనం ఇక్కడ ఉద్యమించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను మిత్రులారా.
ఇదో.
రద్దు చేయాలి 4 ఏళ్ల డిగ్రీ విధానం రద్దు చేయాలి, రద్దు చేయాలి 4 ఏళ్ల డిగ్రీ విధానం రద్దు చేయాలి,
ఏనా ఏనా? చిన్న మైక్ మైక్
రద్దు చేయాలి సిఎస్పి ఇంటర్న్షిప్ విధానం రద్దు చేయాలి, రద్దు చేయాలి సిఎస్పి ఇంటర్న్షిప్ విధానం రద్దు చేయాలి, రద్దు చేయాలి 4 ఏళ్ల డిగ్రీ విధానం రద్దు చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి, రద్దు చేయాలి 4 ఏళ్ల డిగ్రీ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి సింగిల్ మేజర్ విధానాన్ని రద్దు చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి.
బ్యాగులో ఉంది. ఫస్ట్ దాంట్లో, ఫస్ట్ దాంట్లో.
లైవ్ ఇచ్చుండ్లా.
ఎవరైనా లోగో పట్టుకోమని ఎవరైనా.
చిన్న ఇట్రామ్మా, ఆ లోగోలు పట్టుకో.
రామ్మా కమ్మ ఇట్రా.
ఆ,
ఎవరు మాట్లాడు?
కానీ కానీ.
Wait wait wait.
దా చిన్న.
నా పేరు సురేష్, AIDSO All India Democratic Student Organisation Nellore జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యత వహిస్తున్నాను.
సరే, start.
మనందరూ కూడా తెలుసు, డిగ్రీ యొక్క చదువు అనేటువంటిది ఈరోజు రోజు రోజు కూడా దాని యొక్క సారాంశం అనేది లేని విధంగా, విద్యార్థులకు అందని విధంగా ఈరోజు ఏ ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కూడా వాటి యొక్క వైఖరిని మనం చూస్తున్నాము. గతంలో 3 సంవత్సరాలు ఉన్నటువంటి డిగ్రీని 4 సంవత్సరాలుగా చేసి అనేక సిఎస్పి ఇంటర్న్షిప్లని, సింగిల్ మేజర్ మైనర్ కోర్సులని ఇలా అనేక రూపాలతో మార్పులు తీసుకొచ్చి పూర్తిగా కూడా ఏదైతే జ్ఞానాన్ని, వ్యక్తిత్వాన్ని పెంపొందించాల్సినటువంటి డిగ్రీ యొక్క చదువుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి పారేశారు ఈరోజు. అంతేకాదు, ఆర్థిక పరంగా అనేక భారాలు ఈరోజు విద్యార్థుల మీద రుద్దుతున్నారు. ఏదైతే విడుదల చేయాల్సినటువంటి స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ను సకాలంలో విడుదల చేయడం లేదు. దాని ఫలితంగా ఈరోజు అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితి విద్యార్థులది. అంతేకాదు, చదువు పూర్తి చేసుకున్నటువంటి మెరిట్ స్టూడెంట్స్ కూడా ఈరోజు మీరు డబ్బులు కడితేనే మీకు సర్టిఫికేట్లు ఇస్తామని ఏమాత్రం కూడా రూల్ లేనటువంటి సర్టిఫికేట్లను తీసుకొని వాళ్ళ చేతిలో పెట్టుకొని ఈరోజు విద్యార్థుల జీవితాన్ని కూడా ఆటలు ఆడుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. AIDSO డిగ్రీ, IT అన్ని రంగాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యల మీద ఉద్యమిస్తూ ఈ స్కాలర్షిప్లో, ఫీజు రింబర్స్మెంట్లో విడుదల చేయాలి, వెంటనే డిగ్రీ 4 ఏళ్ల విధానాన్ని తొలగించాలి, సిఎస్పి ఇంటర్న్షిప్ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ సింగిల్ మేజర్ మైనర్ కోర్సుల విధానాన్ని రద్దు చేసి 3 ఏళ్ల విద్యనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు కలవడానికి ఇక్కడ రావడం జరిగింది విద్యార్థులతో.
స్టేట్ వైడ్ చెప్పండి.
తమ్ముడు.
మిత్రులారా, నా పేరు మహేష్, AIDSO All India Democratic Student Organisation రాష్ట్ర కార్యదర్శిని. మీకు అందరికీ కూడా తెలుసు, ఈనాడు డిగ్రీని మనం ఒకసారి పరిశీలించినట్లయితే డిగ్రీ అనేది ఫండమెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయము. ఇక్కడంతా కూడా బేసిక్ ఫండమెంటల్స్ని స్టడీ చేయాల్సి ఉంటుంది. కానీ ఈనాడు మనం చూస్తే గిన ఈరోజు డిగ్రీలో ఉండేటువంటి కరికులాన్ని మొత్తాన్ని మార్చేశారు. ఈరోజు సిలబస్ ఏంటి అనేది ఈరోజు యూనివర్సిటీల వీసీలకు తెలియదు, ప్రిన్సిపాల్స్కి తెలియదు, పాఠాలు చెప్తున్నటువంటి లెక్చరర్స్కి తెలియదు, విద్యార్థులకు తెలియదు.
అయినప్పటికీ కూడా ఈనాడు డిగ్రీ విద్యను అభ్యసించాల్సినటువంటి దుర్మార్గపు పరిస్థితి అనేది ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈరోజు చిన్న చిన్న ఉద్యోగాలకి అవసరమైనటువంటి కొన్ని స్కిల్స్ని నేర్పించడం కొరకు మాత్రమే ఈరోజు కొన్ని కోర్సులు తీసుకొస్తున్నారు. అందుకనే మీరు గమనించండి, కావాలంటే ఈరోజు డిగ్రీలో ఉండేటువంటిదంతా కూడా చాలా విద్యార్థులకు ఈరోజు చదవాలనేటువంటి అట్లాంటి కల్చర్ కూడా పోతోంది. మరోవైపు మనం చూస్తే గిన ఈరోజు డిగ్రీలో అంతా కూడా అంటే సిఎస్పి అని ఇంటర్న్షిప్ అని ఇట్లాంటి విధానాలన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఈ విధానాలన్నీ కూడా ఈరోజు విద్యార్థులకు ఏ రకంగా ఉన్నాయి అంటే, క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ ని దూరం చేస్తూ ఈరోజు విద్యార్థులందరూ కూడా 2 నెలల పాటు, 6 నెలల పాటు ఈరోజు బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు బయటికి వెళ్ళి కొన్ని ఇంటర్న్షిప్ ని పూర్తి చేసినప్పటికీ కూడా విద్యార్థులకు ఏమాత్రం కూడా నాలెడ్జ్ రావడం లేదు. దీనివల్ల ఇంకా మరింతగా క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ కి విద్యార్థులు దూరం అవుతున్నారు. కాబట్టి అందువల్ల ఈరోజు విద్యార్థుల్లో డిగ్రీ చదవాలనేటువంటి ఇంట్రెస్ట్ కూడా పూర్తిగా పోతోంది.
పోతున్నారు వాళ్ళు.
ప్రతి జిల్లాలో కూడా ఈరోజు మనం చూస్తే గిన అడ్మిషన్స్ అన్ని కూడా రోజు రోజుకి కూడా పడిపోతున్నాయి. మరోవైపు చూస్తే ఈరోజు గవర్నమెంట్ వాంటెడ్ గానే డిగ్రీ కాలేజీలు ఓపెన్ చేసేటువంటి ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో దీన్ని చాలా డిలే చేస్తోంది. ఈ సంవత్సరం కూడా నెల రోజుల పాటు ఈరోజు డిగ్రీ అడ్మిషన్స్ కి ఈరోజు పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులందరూ కూడా డిగ్రీ విద్యకు దూరమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు చూస్తే కనుక ఈరోజు డిగ్రీలో ఉండేటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో 6,400 కోట్ల బకాయిలు ఈరోజు ప్రభుత్వాన్ని ఏమాత్రం కూడా విడుదల చేయలేదు. దానివల్ల ఈరోజు విద్యార్థులు కూడా కాలేజీల్లో చాలా ప్రెజర్ని ఈరోజు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ బకాయిలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని, 4 ఏళ్ల డిగ్రీని రద్దు చేసి 3 ఏళ్ల డిగ్రీని కొనసాగించాలని, అదేవిధంగా సింగిల్ మేజర్ కాకుండా 3 మేజర్ విధానాన్ని కొనసాగించాలని చెప్పి AIDSO Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తోంది.
చిన్న
నాకేదాన్ని పోతుంది దాన్ని పక్క పోదరా.
ఇదేం చూడు, ఎస్ఆర్ నో అని వచ్చింది చూడు.
Yes, okay good, okay good.